గోదావరి జిల్లా అనపర్తిలో ఎంపీ పురందేశ్వరి పర్యటించారు. కెనాల్ రోడ్డులో బీజేపీ జెండాను ఎంపీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనపర్తి, లక్ష్మీ నరసాపురం, కొమరిపాలెంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించి శంకుస్థాపన చేశారు.
డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో కూటమి, అదే విధంగా రాష్ట్రంలో కూడా కూటమి అధికారంలో ఉన్నట్లయితే మన రాష్ట్రాన్ని అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి అప్పట్లో మేము చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ప్రభుత్వం తరఫు నుండి అదే విధంగా స్థానికంగా ఎంపీ ఎమ్మెల్యేలుగా మేమున్నటువంటి సందర్భంలో కూటమి మంచి సమన్వయంతో ముందుకు వెళ్తూ రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరపాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఇవాళ ఇక్కడ చూసినట్లయితే అనపర్తి స్టేషన్ అమృత్ పథకం కింద 30 చిల్లర కోట్ల రూపాయలతోటి దీన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడు స్టేషన్ కి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అంతా కూడా ఈ నెలాఖరు కల్లా అయిపోతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పడం జరిగింది. ఈ రైల్వే ఎఫ్ఓబి ఏదైతే ఉందో దానికి చిన్న ఇబ్బంది ఉన్నటువంటి సందర్భంలో సోదరులు రామకృష్ణారెడ్డి గారు కూడా వెంటనే దాన్ని పరిశీలించి ఆల్రెడీ మాట్లాడి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి దాతలు కూడా స్థలం ఇవ్వడానికి సన్నద్ధంగా ఉన్నారు. కనుక ఎఫ్ఓబి కూడా ఏదైతే సమస్య ఉన్నదో అది కూడా పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అనపర్తి స్టేషన్ తో పాటుగా బిక్కవోలు స్టేషన్ కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. దానికి కూడా పనులు జరుగుతున్నటువంటి నేపథ్యం ఇది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పి భావిస్తున్నాను. అదే విధంగా ప్రధానంగా కెనాల్ రోడ్ ఏదైతే ఉందో అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో పీపీపీ మోడ్ లో రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సంకల్పం ఏదైతే ఉంటుందో దానికి ఆ ఆలోచన ధోరణికి అనుగుణంగానే ప్రజలకి సేవ చేసేటువంటి మాధ్యమంగా ఇవాళ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించినటువంటి నేపథ్యంలో మేము ఆ సేవకు అంకితం అవుతామని చెప్పి తెలియజేస్తూ, ఇందాక ఆది నుండి కూడా ఇక్కడ జన్మభూమి స్టాప్ అయితే ఆగితే బాగుంటుందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క అభిమతం. దానికి అనుగుణంగానే నేను రామకృష్ణారెడ్డి గారు కూడా అశ్విని వైష్ణవ్ గారిని కలవటం జరిగింది. అది ప్రాసెస్.